హలో అండి అందరికి, నేరేడుపల్లి సీజన్ అయిపోయింది, ఎలా వచ్చాయి అనుకుంటున్నారా? ఎలా వచ్చాయో చెప్తానండి. అంతకన్నా ముందు ఈ డ్రాగన్ ఫ్రూట్ చూడండి. వెనకటి రోజు ఇవి అయితే మిగిలిపోయాయి అనేసి మరుసటి రోజు అయితే అమ్మాము తక్కువ రేటుకి. ముఖ్యంగా ఈ ఫ్రూట్స్ లో అయితే అండి, కొన్ని రకాల సీజన్ ఫ్రూట్స్ కి అయితే స్టార్టింగ్ లో ఎక్కువ రేట్ ఉంటుంది, సీజన్ అయిపోయేటప్పటికి తక్కువ రేట్ అవుతాయి. మరికొన్ని సీజన్ అయిపోయేటప్పటికి ఇంకా రేట్ పెరుగుతాయి. ఆ రకాల్లో నేరేడు పళ్ళు కూడా ఒకటి. బిజినెస్ ఏం లేకపోవడం వల్ల డ్రాగన్ ఫ్రూట్ రెండు రోజులు అమ్మాల్సి వచ్చిందండి. ఈ నేరేడు పళ్ళు కూడా అంతే, సీజన్ అయిపోయే మనకే హోల్సేల్ రేట్ ఎనభై రూపాయలు అయితే వేస్తున్నారు. అందుకే మరుసటి రోజు కర్బూజా తీసుకొచ్చా. డ్రాగన్ ఫ్రూట్ లో మూడు రోజులకు గాను మూడు వందలు వచ్చిందండి. ఈ నేరేడు పళ్ళులో రెండు రోజులు అమ్మితే దాంట్లో రెండు వందలు వచ్చింది. వారం రోజులుగా వ్యాపారం అయితే కొంచెం డల్ గానే ఉంది. ఈ కర్బూజా పండ్లు కూడా ఎక్కడ మిగిలిపోతాయా అనేసి మనం అయితే సాయంత్రానికల్లా అయిపోగొట్టాం. ఈ వారం రోజుల్లో కొంచెం వ్యాపారం బాగా జరిగిందా అంటే అది ఈ రోజే. కొంచెం తక్కువ రేటు అమ్మడం వల్ల తొందరగా అయిపోయాయి. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత లాభం ఎంత వచ్చిందా అని చూసుకుంటే ఇందులో ఈ రోజు రెండు వందలు వచ్చిందండి లాభం. మరి రెండు వందలైనా వచ్చింది చీప్ గా అనుకుంటారేమో, చీప్ ఏం కాదండి. పదహైదు వందల లాభం కూడా చూసాము ఒక్క రోజులో, వెయ్యి రూపాయలు కూడా చూసాము. మార్కెట్ బిజినెస్ తక్కువగా ఉన్నప్పుడు మనం లాస్ చేసుకోకుండా వచ్చినంత కాడికి అమ్ముకోవాలి. బిజినెస్ డల్ ఉన్నప్పుడు కొంచెం కొంచెమే తెచ్చుకోవాలండి, సరుకు వేస్ట్ చేసుకోకుండా. మన వీడియోస్ చూసే వాళ్ళలో కొత్త వాళ్ళు ఉంటే జరంత సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.